దేవుడు లోకం ఎంతో ప్రేమించెను. ఆయన ఇదిగో నాకు వస్త్రాలు ఇచ్చావు, నాకు మంచి కుటుంబాన్ని ఇచ్చావు, లేకపోతే గాలిని ఇచ్చావు, ఈ ప్రకృతిని ఇచ్చావు అని మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి.
3, 4, 5, 6.
కాబట్టి మరి మనం మాంసం తింటున్నాం, చేపలు తింటున్నాం.
మంచి నడిచొచ్చు.
చేపలు మనం పెంచుతున్నామా? దేవుడు ఇస్తే కదా మన వాళ్ళు వేటలోకి వెళ్ళి తెస్తున్నారు.
గ్లాస్ ఎప్పుడు వచ్చే. అది గ్లాస్.
అలాగే ప్రతిదీ కూడా దేవుడు ఇచ్చిందే మనం అనుభవిస్తున్నాం. మనం దేవుడి పట్ల ఏం చేయాలంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలన్నమాట.